దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. యేసయ్య పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. మనల్ని కూడా పరిశుద్ధులుగా ఉండాలని ఆశపడుతున్నాడు. మన యొక్క స్థితిగతుల్ని మార్చేసి మనకు కావలసిన కృప ఇస్తున్నాడు. కీర్తనల గ్రంథము ముప్పై తొమ్మిదవ కీర్తన, నా నాలుకతో పాపము చెయ్యకుండనట్లు నా మార్గములను జాగ్రత్తగా చూచుకొందును. నాలుకతో పాపము, ఇది చాలా బాధాకరమైన విషయము. రెండు ఆజ్ఞలు యేసుక్రీస్తు వారిచ్చినప్పుడు పూర్ణ ఉదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో నన్ను ఆశ్రయించండి, నన్ను ఆరాధించండి అని చెప్పారు. నిన్ను వలె నీ పొరుగువాణ్ణి ప్రేమించమని యేసయ్య చెప్పారు. ఇప్పుడు నా నాలుకతో పాపము చేయకుండానట్లు నా మార్గములను జాగ్రత్తగా చూచుకొందును. శాపము, ఆశీర్వాదము ఈ రెండు దీంట్లోంచే వస్తున్నాయి. దీన్ని ఎలా డీల్ చేయాలని దావీదు తన దేవుణ్ణి అడుగుతున్నాడు. ఈరోజు మనది ప్రశ్న ఇదే. దీనికి జవాబు చాలా అవసరం. ఎందుకంటే దేవుడు చూస్తున్నప్పుడు మన నాలిక, మన కళ్ళు, మన చెవులు ఏమింటున్నాయి, ఏం చూస్తున్నాయి, ఏం మాట్లాడుతున్నాయి? పైన పటారం లోన లొటారమా? అంతా అలాగే ఉంటుందా?
ఇప్పుడు చూద్దాం. మొదటి పేతురు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై రెండో వచనంలో, క్షయ బీజము నుండి శాశ్వతమగు జీవము గల దేవుని వాక్యమూలముగా అక్షయ బీజము పుట్టించబడిన వారై గనుక నిష్కపటమైన సహోదర ప్రేమ కలుగునట్లు మీరు సత్యమునకు విధేయులగునట్లు చేత మీ మనస్సులను పవిత్రపరుచుకుని వారై ఒకరినొకడు హృదయపూర్వకంగా మిక్కటముగా హృదయపూర్వకంగా ప్రేమించండి. దేవుడు క్షయ బీజము నుండి శాశ్వతమగు జీవము గల దేవుని వాక్యముగా, క్షయ బీజము నుండి శాశ్వతమగు జీవము గల దేవుని వాక్యమూలముగా క్షయ బీజముగా పుట్టించబడిన వారు గనుక నిష్కపటమైన సహోదర ప్రేమ కలుగునట్లు సత్యమునకు విధేయులగునట్లు ఉండండి. సత్యానికి విధేయులుగా ఉండాలి, సహోదర ప్రేమ కలిగి ఉండాలి, నిష్కపటమైన హృదయము కావాలి. ఎందుకంటే మీరు టెంపరవరీ అక్షయ బీజము. ఈ లోకము ఏమీ ఉండదండి. భూమి ఆకాశములు గతించిన నా మాటలు గతించవు. ఇప్పుడు మీరు మనస్సులను పవిత్రపరుచుకుని వారయ్యండి, ఒకరినొకడు హృదయపూర్వకంగా మిక్కటముగా హృదయపూర్వకంగా ప్రేమించుడి. నాలుకతో పాపము చెయ్యకుండగట్లు నా మార్గములు జాగ్రత్తగా చూచుకొందును అంటున్నాడు. అందరూ చూచుకుంటారు, అందరూ జాగ్రత్త పడతారు. ఎందుకంటే మీడియా ముందుకు వచ్చినప్పుడు ఎమ్మెల్యేలు, ఎంపీలు, సీఎంలు, పిఎంలు వీళ్ళందరూ చూసుకుంటారు, చాలా కంట్రోల్గా ఉంటారు. కానీ దేవుడు చూస్తున్నాడని మనము ఉండాలంటే ఇదిగో క్షయమగు బీజము నుండి, క్షయమనే బీజం అంటే ఏంటి? వాక్యము, జీవము గల వాక్యము, దేవుని వాక్యమూలముగా, దేవుని వాక్యమూలంగా మీరు పవిత్రపరచబడుతున్నారు. ఎందుకంటే సర్వ శరీరులు గడ్డిని పోలి ఉన్నారు, వారి అందమంతయు గడ్డి పువ్వు వలె ఉన్నది. గడ్డి ఎండును పువ్వు రాలును, ప్రభు వాక్యము ఎల్లప్పుడూ నిలుచును.
ప్రభు వాక్యము ఎల్లప్పుడూ నిలుస్తుంది. అంటే ప్రభుని అంటబెట్టుకుని ఉంటే, వాక్యాన్ని అంటబెట్టుకుని ఉంటే మీరు దేవుని ప్రేమను చూస్తారు. ఇప్పుడు క్షయం అంటే ఏటి, అక్షయం అంటే ఏటి, నీతి అంటే ఏటి, అనీతి అంటే ఏటి, ధర్మము అంటే ఏటి, అధర్మం అంటే ఏటి మీకు తెలుసు కదా. నీతి, అనీతి. ఇప్పుడు క్షయము, అక్షయము. మీరు అక్షయము, మీరు నిర్మితులు. కానీ నా ప్రభు వాక్యము చూసారా, అది అదే అదే ప్రభు ఏమంటున్నాడు, అక్షయ బీజము నుంచి పుట్టిన బడవారు మీరు గనక నిష్కపటమైన సహోదర ప్రేమను కలుగునట్లు మీరు సత్యమునకు విధేయులగుట చేత నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించటంలో పూర్ణ ఉదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో దేవుణ్ణి ఆరాధించటంలో అన్నీ ఇముడున్నాయండి. మీ మనస్సులను పవిత్రపరచుకోవాలంటే యేసు రక్తం ప్రతి పాపము నుండి మిమ్మల్ని పవిత్రపరుస్తుంది. ఎవడైనను క్రీస్తునందుండి నెడల నూతన సృష్టి. అదే ముప్పై తొమ్మిదవ కీర్తన మూడవ వచనంలో, నా గుండె నాలో మండుచున్నది, నేను ధ్యానించుచుండగా మంట పుట్టెను. దేవుడు వాక్యానికి మనము విధేయులవ్వాలంటే దేవుని ప్రేమ మనలో బగబగబగ మండాలి అంటే వాక్యానికి విధేయులవ్వాలి. గుండె మండాలి, వాక్యాన్ని ధ్యానించాలి, వాక్యానుసారంగా జీవించాలి. చూడండి, సర్వ శరీరులు గడ్డిని పోలి ఉన్నారు, వారి అందమంతయు గడ్డి పువ్వులే ఉన్నది. గడ్డి ఎండును పువ్వు రాలును, ప్రభువాక్యము ఎల్లప్పుడూ నిలుచును. మీ వాక్యము హృదయములోకి వెళ్ళగానే అది మిమ్మల్ని పవిత్రపరుస్తుంది, పరిశుద్ధపరుస్తుంది. మొదటి యోహాను రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఒకటో వచనంలో అయితే, యేసే క్రీస్తు ఉన్నాడని నమ్ము ప్రతి వాడును దేవుని మూలముగా పుట్టి ఉన్నాడు కదండి. నమ్మితేనే దేవుని రాజ్యం. యేసే క్రీస్తు ఉన్నాడని నమ్ము ప్రతి వాడును దేవుని మూలముగా పుట్టి ఉన్నాడు. ఇక్కడ వచ్చిందండి, మన హృదయాలు ఎంత సున్నితంగా ఉండాలంటే, అందుకే హృదయ శుద్ధి గల వారు ధన్యులు అన్నాడు దేవుడు. ఈ నాలుక్కి, ఈ హృదయానికి, ప్రభు వాక్యానికి అన్నీ కనెక్ట్ అయి ఉన్నాయి. చూడండి, పుట్టించిన ప్రతి వాడును, ప్రేమించు ప్రతి వాడును, ఏంటంటే పుట్టించిన ప్రతి వానిని ప్రేమించు ప్రతి వాడును ఆయన మూలముగా పుట్టి ఉన్న వానిని ప్రేమించును. అండి, పుట్టించిన ప్రతి వానిని ప్రేమించి ప్రతి వాడును ఆయన మూలముగా పుట్టించిన వానిని ప్రేమించును. ఇది చాలా విలువైన మాట. ఆయన పుట్టించిన ప్రతి వానిని అంటే అన్య జనులందరినీ, భూమి మీద మనిషి అని వాళ్ళని ప్రతి ఒక్కరిని మనము ప్రేమించాలి. ప్రేమించాలి అంటే ఏం కావాలి? నిన్ను అనే నీ పొరుగువాన్ని ప్రేమించు. సాత్వికము, దీనత్వము, గొర్రెపిల్ల స్వభావము, ఆయన స్వరూపంలోకి రావటం, ఆయన్ని ధ్యానించటం, ఆయన రూపంలోకి మాదిరిగా మారటం, ఇదేనండి నా నాలుకతో పాపము చెయ్యకుండానట్లు నా మార్గములను జాగ్రత్తగా చూచుకుందును. దీనికి ఇరుగుడు ఏమిటంటే దేవుని వాక్యము. అలాగని లైసెన్స్ కాదు. దేవుని వాక్యము రెండంచగలగల ఖడ్గము, కీళ్లును మూలుగులను విభజిస్తుంది. దేవుడు చూస్తా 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 ఊరుకోడు. ఇంకా ఆయనకి ఇసుపొస్తే ఎవరికి అప్పగిస్తాడో వారికే అప్పగిస్తాడు. కొరింథీయులు రాసిన పత్రికలో ఉంటుంది, సాతానికి వీరిని అప్పగించండి. ఎందుకు వీళ్ళు వింటలేదు, మాట వింటలేదు, సాతానికి అప్పగించండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, అంత్య దినములందు నా మనుషులందరి మీద నా ఆత్మని కుమ్మరిస్తానని చెప్పావు తండ్రి. కృపచేతని మేము రక్షించబడి ఉన్నాము. శుద్ధ హృదయము మాకు కావాలి అంటే ప్రభువా, క్షయమయ బీజము నుండి విత్తనము నాయన, వాక్యమే విత్తనము. వాక్యము మా పాదములకి దీపము. వాక్యానుసారంగా మా హృదయంలో వాక్యం పడగానే అది మండుతుంది, ప్రజ్వలిస్తుంది, ప్రకాశిస్తుంది. అప్పుడు దేవుడి స్వరూపంలోకి మానవుడు వస్తాడు. మనిషి దేవుడు స్వరూపంలోకి ఎప్పుడు వస్తాడంటే, నిజం మాట్లాడతావు, నువ్వేం తప్పు చేయవు, అన్నీ చూసుకుంటావు, జాగ్రత్తగానే ఉంటావు. కానీ దేవుడి దగ్గర అలాగుండగలవా? దేవుడి దగ్గర ముఖాముఖిగా అలా ఉండాలి అంటే మోషే నా ఇల్లంతట్లో నమ్మకమైన వాడు. మోషే కన్నా గొప్పవాడు యేసుక్రీస్తు. యేసుక్రీస్తు అంటే వాక్యము. ఆ వాక్యము మన హృదయంలో పరిశుద్ధాత్మతో పెనవేసుకుని ఉన్నప్పుడు, ప్రభువా నాయనా స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా, మమ్మల్ని పవిత్రపరిచేది నీవయ్యా, పరిశుద్ధపరిచేది నీవయ్యా, పరిశుద్ధుడు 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 అని చెప్తుంటే ఏదో పిచ్చోడు వాగుతున్నాడు అనుకుంటున్నారు నాయన. కాదయ్యా, నీ వాక్యానికి అంత శక్తి ఉంది నాయన. నన్ను ఏమైనా అనుకోని ప్రభు, ఒకరోజు మిస్టర్ అనుకుంటారు, మిస్టర్ శామ్యూల్ అంటారు. తండ్రి నన్ను ఏమైనా అనుకోని నాయన, ఎవరేమనుకున్నా పర్వాలేదయ్యా, నీ సన్నిధిలో నేను శుద్ధ హృదయంతో ఉంటే చాలయ్యా. దావీదు కుమారుడైన యేసు క్రీస్తు అని పేరు వచ్చింది. నా లిక్కుతోని కూడా శుద్ధి చేసుకుని నా గుండె మండుచున్నదని చెప్తున్నావు. నీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఘనత మహిమ ప్రభావాలు మీకే చెల్లిస్తున్నాము తండ్రి. ఆమేన్.